అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు నేను నిత్య పూజా విధానము మరియు పిండి దీపం తయారు చేయడం ఎలాగా, ఆ పిండి దీపారాధన ఎలా చేస్తారు అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలో అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి. వాళ్ళ కోసం నేను ఈ దీపం ఎలా తయారు చేయాలి అనేది చేసి చూపిస్తున్నానండి. ఈ దీనికోసమని మనము కొంచెము పిండి తీసుకోవాలి, బియ్యపు పిండి. బియ్యపు పిండి తీసుకొని దాంట్లో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలపాలన్నమాట. ఎక్కువ ఒకేసారి ఎక్కువ నీళ్లు కలపకూడదు, కలిపామంటే అది నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని కలుపుకోవాలన్నమాట. తర్వాత దాంట్లో కొంచెం బెల్లం కూడా వేయాలి. బెల్లం కూడా వేసి బాగా కలపాలన్నమాట. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, లేదంటే అది జారిపోయినట్టుగా అయిపోతుందన్నమాట. అట్లా బెల్లం వేసి గట్టిగా కలిపి బెల్లము కలపాలండి ఈ దీపానికి, లేకపోతే అది సరిగ్గా రాదండి. కొంతమంది ఏంటో అరటిపండు కూడా వేస్తున్నారు, అదేమో మాకు తెలియదండి. మా పెద్దవాళ్ళు ఏంటంటే మాకు ఈ విధంగానే నేర్పించారు, ఇట్లాగా బెల్లం వేసి గట్టిగా చేస్తేనే బాగుంటుంది అని నేర్పించారు. మనం ఎన్ని పిండి దీపారాధనలైనా చేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ పద్ధతిని బట్టి చేసుకోవచ్చు. ఇలాగా ఒత్తి దీపంలాగా తయారు చేసుకోవాలి. అప్పుడే మనకి రౌండ్గా కరెక్ట్గా దీపంలాగా వస్తుందన్నమాట. ఈ పిండి దీపారాధనకి పువ్వొత్తులతో పెట్టాలి, పువ్వొత్తి పెట్టాలి. ఆ పువ్వొత్తి కూడా నెయ్యిలో బాగా ముంచి పెట్టాలి. తర్వాత నెయ్యిలో ముంచి మళ్ళీ పైన కూడా కొంచెం నెయ్యి వెయ్యాలి. వేస్తేనే మనకు బాగా దేదీప్యమానంగా వెలుగుతుందనమాట. నేతిలో ఎంత అది నానిందంటే మనకి అంత బాగా వెలుగుతుందనమాట. పువ్వొత్తులు మామూలు ఒత్తులు ఏ విధంగా చ తయారు చేయాలో దానికంటూ నేను సపరేట్గా ఒక వీడియో చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో చూడండి. ఈ పిండి దీపారాధన గురించి మీతో నేను ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మా అత్తగారు ఏం చెప్పేవారంటే, ఈ పిండి దీపారాధనలు పెట్టేసిన తర్వాత ఇవి కొండెక్కుతాయి కదండి, అప్పుడు ఆ దీపాలని ఎక్కడంటే అక్కడ పడేయకూడదండి. ఈ దీపాలని మనం ఏంటంటే ఇంకా కొంచెం బెల్లం కలిపి కొబ్బరి కలిపి, అంటే దేవుడి కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, ఆ కొబ్బరి కూడా కలిపి దీన్ని మనం ఇంటిల్లి పాది దాన్ని ప్రసాదంగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ దీపము కడుపు చలవ అని ఎప్పుడు మా అత్తగారు అంటూ ఉండేవారు.
దీపము దేవుడితో సమా సమానం కదండి. ఇప్పుడు ఆ దీపం పిండితో తయారు చేసాం కాబట్టి కొంతమంది ఎక్కడంటే అక్కడ పడేస్తారు. అలా పడేయకూడదండి. దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి. గుళ్ళో గనక దీప ఈ పిండి దీపారాధన చేస్తే పర్వాలేదండి, అదేమి మనము తీసుకురాక్కర్లేదు, దేవునికి సమర్పించినట్టే అవుతుంది. ఇంట్లో పెట్టిన దీపం అయితేనే మనము ఈ విధంగా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ దీపం అంతా తయారు చేసి ఒత్తులు అన్నీ పెట్టిన తర్వాత మనము పసుపు కుంకుమ కలిపి తొమ్మిది బొట్లుగా పెట్టాలండి. అలా పెట్టి తర్వాత చుట్టూరా అక్షంతలతో కూడా మనము పూజ చేసుకోవాలండి. నేను రోజు ఏ విధంగా పూజ చేస్తానో అది నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. మొదట ఎక్కడైతే మనం పూజ చేస్తామో ఆ స్థలం అంతా శుభ్రంగా నీట్గా చేసుకొని ముగ్గులు అన్నీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ దేవుళ్ళకంతా మనము పువ్వులు ముందు రోజు ఉంటాయి కదండి, ముందు రోజు ఆ పువ్వులన్నీ తీసేయాలి. తీసేసి మళ్ళీ ఈ కొత్తగా ఈరోజు ఏం పువ్వులు పెడతామో ఆ పువ్వులు పెట్టాలన్నమాట. అయితే పూజకు కావాల్సినవన్నీ మనం గవ పరిగెత్తి పరిగెత్తి తెచ్చుకోకూడదు, అన్నీ ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఆ పూజకి ఏమేమి కావాలి అనేటివి, ఆ దీ ఆ దీపానికి ఏమి కావాలి, ఆ నైవేద్యానికి ఏం కావాలి, అవన్నీ కూడా ముందుగా సిద్ధం చేసుకోవాలన్నమాట. మనము పండే పెడతాము, ప్రసాదమే పెడతాము, లేకపోతే పాలే నైవేద్యం పెడతాము, కలకండ లేదంటే బెల్లము ఏదన్నా నైవేద్యం పెట్టచ్చు. చక్కెర మాత్రం నైవేద్యంగా పెట్టకూడదు. నిన్నటి పూలు బాగున్నాయి కదా అని చెప్పేసి ఆ పూలు అలాగే ఉంచేయకూడదండి. ఎప్పటికప్పుడు మనము తెచ్చి కొత్తగా తెచ్చి పువ్వులు పెట్టాలండి, ఫ్రెష్గా పెట్టాలి. అవి బాగున్నాయి కదా, అవి ఫ్రెష్గానే ఉన్నాయి కదా ఎందుకని ఉంచకూడదండి. దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్ల కానీ లేదంటే కొవ్వొత్తితో కానీ వెలిగించకూడదండి. అగరబత్తితో మాత్రమే వెలిగించుకోవాలి. తర్వాత మనకు వచ్చిన దేవునివి ఏవైనా అష్టకములు చదువుకోవచ్చు. నేను రోజు పూజ చేసేటప్పుడు వినాయకునితోనే మొదలు పెడతానండి పూజ. వినాయకుని ఎందుకు పూజ చేయాలంటే ఏ విఘ్నాలు లేకుండా మనకంతా మంచి జరగాలని వినాయకుని పూజ చేస్తాం మొదట.
ఇదిగో ఇలా నేను చూపించిన విధంగా అగరబత్తితోనే దీపాలు వెలిగించుకోవాలి. ఏ దీపమైనా కూడా అగరబత్తితోనే వెలిగించాలి. నేను ఈ నిత్య పూజా విధానం వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒక సబ్స్క్రైబర్ అడిగారండి నిత్య పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి అని. అందుకే నేను ఈ వీడియో చేసి అందరికీ చెప్తున్నాను, ఎలా చేయాలి ఏమిటి అని చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఒక చేయితో అలా వెలిగించకూడదు. మనము ఈ కుడి చేయితో ఇలాగా దీపం వెలిగిస్తున్నాం కదండి, అప్పుడు ఎడమ చేయిని ఈ కుడి చేయి మోచేయి కింద ఇలాగా చెయ్యి పెట్టాలండి. పెట్టి వెలిగించాలి. ఇక నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పట్టి వెలిగించాలన్నమాట. ఒక చేయితో వెలిగించకూడదు. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి దామోదరాష్టకం, కార్తీక పురాణంతో పాటు దామోదరాష్టకం కూడా చదువుకుంటే మనకు దైవకృప లభిస్తుందండి. అయితే ఇక్కడ మనకి ఈ పూజ ఇవన్నీ చేస్తున్నాం కదా, భక్తి ముఖ్యమండి. మనం ఏం చేసినా కూడా భక్తి కోరుకుంటారు భగవంతుడు. ఆ భక్తితో మనం చేస్తేనే మనకు అన్నీ సంప్రాప్తిస్తాయండి. అందుకని ఎప్పుడు కూడా భక్తితో చేయాలి. రోజు లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామము చదువుకున్నా చాలు. ఇవి చదువుకోలేని వాళ్ళు విన్నా కూడా చాలా మంచిది. ఇప్పుడు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి పూజ చేసుకోవాలి అని అనిపించినప్పుడు ఇవన్నీ ఒకే చోట కూర్చొని చదువుకోవాలంటే ఇబ్బంది అని అనుకున్నప్పుడు ఓం గం గణపతే నమః అని ఒక నూట ఎనిమిది సార్లు జపించుకున్నా చాలండి. రోజు దేవాలయంకి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు వాళ్ళ వాళ్ళ గోత్రనామాలతో ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా చెప్పుకొని స్వామి మా కుటుంబాన్నంతా కాపాడండి అని కూడా మనము రోజు దేవుని దగ్గర ఈ విధంగా వేడుకోవాలండి. మనకు పూజ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి అక్షంతలు వేసేసి తరువాత నైవేద్యం పెట్టి చివరగా హారతి ఇవ్వాలండి. నాకు తెలిసింది మీకు చెప్పాను, ఇది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు thank you. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా నచ్చినట్లయితే మీ వాళ్ళకి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.